అండి, ఎలా ఉన్నారు? టుడే రెసిపీ బీరకాయ పచ్చడి అనమాట. బీరకాయలతో పచ్చడి చేసేద్దాం. ఫస్ట్ కావాల్సినవి నేనైతే 3 బీరకాయలు తీసుకుంటున్నాను. నాకు కొంచెం క్వాంటిటీ ఎక్కువ కావాలి కాబట్టి. పచ్చిమిరకాయలు ఒక పావు కేజీ తీసుకున్నాను, ఓకేనా? నెక్స్ట్ యాజ్ యూజువల్గా జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు, చింతపండు తగినంత, ఓకేనా? ఫస్ట్ మనం ఏం చేద్దామంటే బీరకాయల్ని సన్నగా తీసేద్దాం. పైన ఈ బుడుపులాగా ఉంది, మొత్తం తోలు కాదు, ఈ పైన పీస్ లాగా ఉంటుంది చూసారా, అది వరకు తీసేసుకుందాము. ఎందుకంటే అది బాగా గట్టిగా ఉంటుంది, పీస్ పీస్గా ఉండి మనకి పళ్ళక అడ్డం పడుద్ది అనమాట. అందుకని ముదురు అయితే, లేత అయితే చక్కగా అవి కూడా తీయక, లేత అయితే ఈ కొంచెం లైట్గా మీడియంగా ఉన్నాయి, అందుకని పైన కొంచెం తీసేసి శుభ్రంగా ఉప్పు వేసి కడుక్కోవాలి వీటిని కూడా. ఎందుకంటే తొక్క కూడా పచ్చడి చేసేస్తాం కాబట్టి మనం ఒక 5 మినిట్స్ ఉప్పు నీళ్ళలో నానబెట్టాలన్నమాట, ఓకేనా? వచ్చేసామండి హాస్పిటల్ నుంచి. 4 డేస్ అక్కడే సరిపోయింది, అందుకని నేనేం వీడియోస్ పెట్టలేదు. ఒక పండగ కూడా లేదు ఈసారి, మా పాపతో సరిపోతుంది అనమాట. కానీ 1 మంత్ బెడ్ రెస్ట్ అనమాట, అందుకని. ఇదిగోండి, ఇలా తీసేస్తాను అనమాట. తొక్క ఇలా తీసుకోవాలి, తీసినట్టుగా తీయనట్టుగా. పైన బీరకాయ నేను శుభ్రం కడిగేసి ముక్కలు చేసేసుకున్నానండి. చక్కగా ఉప్పు నీళ్ళు వేసి శుభ్రం కడిగేసాను. వీటిని ముక్కలు చేసేసుకుందాం. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను పావు కేజీకి ఒక 4 మిరపకాయలు తీసేసి వేసుకున్నాను. మీరు చూసి వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి కారాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిరపకాయలు, బీరకాయలు కూడా మీకు 3 అక్కర్లేదు అనుకుంటే 2 వేసుకోవచ్చు, లేదా ఒక బీరకాయ అయినా కూడా ఒక 4 పచ్చిమిరపకాయలు. మీరు ఒకే ఒక బీరకాయ చేస్తాను అనుకోండి పచ్చడి, అప్పుడు ఒక 50 గ్రాములు దాన్ని చూసి మీకు సరిపడా కారాన్ని బట్టి ఒక బీరకాయ అయినా చేసుకోవచ్చు. చక్కగా చక్కగా వేడి వేడిగా వేడన్నంలోకి బాగుంటుంది. మేము రాత్రి 11 అయిపోయిందండి హాస్పిటల్కి డిశ్చార్జ్ అయ్యేసరికి. అదని ఆ బిల్ అని ఈ బిల్ అని చాలా టైం తీసేస్తారు. అయితే నేను పొద్దున్న రావాల్సిన వాళ్ళం, రాత్రి 10 అయిందనమాట. హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్స్ అలా ఉంటాయన్నమాట. పెద్ద హాస్పిటల్స్కి వెళ్తే ముక్కలన్నీ శుభ్రం కట్ చేసేస్తున్నాండి. చూడండి చక్కగా ఎలా ఉన్నాయి. ఇలా వీటిని ఆయిల్లో మగ్గబెట్టేసుకుందాం. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేపేసుకుందాం నూనెలో, తర్వాత బీరకాయ ముక్కల్ని ఆయిల్లో మగ్గబెట్టేసేసుకుందాం. ఓకే, చింతపండు కొంచెం తీసి నానబెట్టేసుకుందాం. కొంచెం చింతపండు నీళ్ళు కడిగి నానబెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇవి నూనెలో వేగేసరికి ఇది నానిపోద్ది అనమాట. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం.
చాలా ఈజీ అండి రోటి పచ్చళ్ళు. కొంచెం నూనెలో మగ్గపెట్టేసుకొని వేసేసుకోవడమే. కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ, చింతపండు, కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగేసేసుకున్నాను. ఇవి ఇట్లా వేసేస్తే పేలుతూ ఉంటాయి. ఇట్లా తుంపేసేసామంటే పేలి ఎగరవు మన మీదకి. అవి తుంపకుండా వేసామనుకోండి ఇంత తెగిరి మన మొహాల మీద పడుతుంది. ఇలా తుంపేసేస్తే దీంట్లో గ్యాస్ అనేది ఉంటుంది కదా, చక్కగా ఇట్లా అయిపోతుంది. ఇంతకుముందు అసలు ఆ విషయం తెలియక మీద పడి ఎగిరి పరిగెత్తేవాళ్ళం అవన్నీ వంట చేయాలంటే పచ్చిమిరపకాయలు లేపడానికి. ఇలా తుంచేస్తే ఎగరవు ఇక. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను ఎక్కువ వేస్తున్నాను పచ్చిమిరపకాయలు, మీరు చూసి వేసుకోండి. బీరకాయ ముక్కలు కూడా వేపేస్తాను దాంట్లోనే, అన్నీ వేగిపోతాయి. చక్కగా ఇలా పెట్టి చేసేసుకుంటే నూనెలో ఇలా కలిపితే రెండు బాగా కలిపేసేసి మగ్గిపోతాయి. ఒక 5 మినిట్స్ క్యాప్ పెట్టేస్తే మగ్గిపోతాయి చక్కగా. తర్వాత మనం రోట్లో నూరేసుకోవచ్చు అన్నమాట. ఓకే, చక్కగా మగ్గిపోయి ఉడికిపోతుందండి. రోటి పచ్చళ్ళు హెల్త్కి చాలా మంచిది. ఏంటమ్మా రోజు రోటి పచ్చళ్ళు కావాలనుకుంటారు మీరు, కానీ రోటి పచ్చళ్ళు హెల్త్కి చాలా మంచిది. నిలవ ఉన్న ఊరగాయ కంటే కూడా రోటి పచ్చడి హెల్త్కి మంచిది అనమాట. చాలా చాలా మంచిది. బీరకాయ ఇంకా హెల్త్కి మంచిది. మాకు పచ్చళ్ళు ఇష్టం కాబట్టి మేము రోటి పచ్చళ్ళు, ఆవకాయలు అన్నీ తింటూ ఉంటాం. అయిపోయింది. ఒక 2 మినిట్స్ మగ్గిపోతే మనం రోట్లో వేసుకుని వేసుకుందాం. చూడండి చక్కగా ఊరికే మగ్గిపోద్ది బీరకాయ అయితే. బీరకాయ ఊరికే మగ్గిపోద్ది. పచ్చిమిరపకాయలు కొంచెం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కమ్మగా ఉంటుంది. మగ్గిపోయిందండి శుభ్రంగా చక్కగా మెత్తగా. ఇంక మనం రోట్లో వేసి నూరేసుకుందాము. కొంచెం లైట్గా పసుపు వేసుకుందాం దీంట్లో. ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందాం. ఓకేనా? చక్కగా తిప్పేసేసుకొని వేడి నూరేసుకుందాం.
చక్కగా మగ్గిపోయింది, మెత్తగా అయిపోయింది. బీరకాయ ముక్కలు చూడండి చక్కగా ఉడికిపోయింది, పచ్చిమిర్చి కూడా ఉడికిపోయినాయి. రోట్లో వేసి నూరేసుకుందాం. ఓకే, మనకి ఫ్రెష్గా కొత్తిమీర వచ్చింది, ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చల్లారగానే రోట్లో వేసి నూరేద్దాం. ఇదిగో మగ్గిపోయినాయి బీరకాయ పచ్చిమిర్చి. రోట్లో వేసుకుందాం. రోట్లో వేసి నూనె బాగా చక్కగా ఈ లోపల చూపించి కొంచెం ఉప్పు వేసుకుందాం, గల్లుప్పు. చింతపండు వేసుకుందాం. చింత పెక్క వచ్చింది ఇంట్లో. ఇది కూడా హాయ్ హాయ్ చెప్పు.
హాయ్.
వచ్చేసారు పిడుగులు మళ్ళీ. పచ్చడి బీరకాయ చెప్పు. హ్యాపీ పొంగల్ అందరికి. ఊర్లో వెళ్తున్నారా అడుగు.
ఊరేతారు.
మేము వెళ్ళట్లేదు అమ్మమ్మ ఇంటికి.
ఇదేతారు. పోకండి పోకండి.
పడుకోండి.
తప్పు.
పొంగల్ పండగ బాగా చేసుకోండి.
బొండల బండి.
జీలకర్ర వెల్లుల్లిపాయ వేస్తానండి. అయిపోయింది పచ్చడి.
కొత్తిమీర వేద్దామా? ఇది అయినాక వేసేది. అక్కడ పెట్టి, అక్కడ పెట్టి వేసినాక నూరేసాక కొత్తిమీర వేస్తున్నామండి. అమ్మా కొత్తిమీర.
కొత్తిమీర.
ఆగు, నేను వేస్తా, కళ్ళలో పడుద్దమ్మా.
ఓకే, కొత్తిమీర.
కొత్తిమీర వేసి కొత్తిమీర వేస్తున్నాము.
అమ్మమ్మ అమ్మమ్మ
తెలుసు కదా మీకు కొత్తిమీర ఇష్టం నాకు, ఫ్రెష్ కొత్తిమీర వేస్తున్నాము.
కొత్తిమీర.
చాలు చాలు, ఇంకా ఇంకెక్కువైతే బాగోదు. చాలు, ఇంక చాలు డాలీ పాప, చాలమ్మా.
అమ్మ
ఓకేనా?
అమ్మకు కాపు.
పడిందా? తీసేస్తా.
అమ్మ నీటిరా.
ఇంకొచ్చేసారి ఇల్లు వస్తే పని అవుతుంది మనకే కదా.
అమ్మ
అమ్మా టేస్ట్ చేస్తావా?
అమ్మ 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 తీసేరా.
టేస్ట్ చేస్తారంట అప్పుడే. చాలు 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 చాలు. ఉండు ఒక నిమిషం. అమ్మా ఆగ, మంట పుట్టుద్ది. బిట్టు టేస్ట్ చేస్తారంట చూడండి.
మామా తాత.
చెయ్యి కూడా ఎలా పెట్టాడు చూడండి, నేను పెడతానంటే. టేస్ట్ చేయి, టేస్ట్ చేయి. ఎలా ఉంది చెప్పు, ఎలా ఉంది? సూపర్గా ఉంది. మంటలేదా? మంటలేదా? మంటలేదంట వాడికి బీరకాయ పచ్చడి అంటే అంత కారం సరిపోదండి. బీరకాయలు 3 వేసాం కదా,
హాయ్.
మేము కారం ఎక్కువ తింటాం కదా మా మనవడు. ఓకే అయిపోయింది పచ్చడి. టేస్ట్ చేద్దాము.
అమ్మమ్మ అమ్మమ్మ
కళ్ళలో పడుద్ది డాలి పాప. ఇక బిట్టు బాగా నచ్చిందంట. బిట్టు కూడా పచ్చళ్ళ ప్రియుడు అనమాట, పచ్చళ్ళ ప్రియుడు.
అమ్మమ్మ. Thank you.
Thank you.
అమ్మమ్మ
మంట డాలి. అయిపోయిందమ్మా, టేస్ట్ చేద్దాం.
అమ్మ
సూపర్ సూపర్, బాగుందా?
అమ్మమ్మ.
బాగుందంట చూడండి ఎంత బాగుందో. పిల్లలు కూడా తినేయచ్చు. సరిపడా మిరపకాయలు ఎక్కువ వేసుకుంటే, కారం ఎక్కువ వేసుకోకుండా రోటి పచ్చళ్ళు పిల్లలు కూడా నెయ్యి వేసుకోకుండా తినచ్చు.
హాయ్.
సూపర్. ఇంకా బౌల్లో తీసేసి సర్వ్ చేసుకుందాము. ఉప్పు అన్నీ సరిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఇది చూపించండి, రోట్లో చూపించు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. చూడడానికి కూడా కొత్తిమీర మా నెలని అటు పిల్లలు సెలవులు ఇచ్చారు కదా, కలరే వెళ్ళరు అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా చాలా బాగుంది. ఒకసారి ఆఫ్ చేయి. బేబీ అమ్మా అమ్మా తెల్ల బాగా నచ్చిందా పచ్చడి? కడుపులో మంట వస్తుందమ్మా, పిల్లలు తినకూడదు. చాలు, ఓకేనా? అది తిని చాలు. అది ఆ బౌల్ కావాలి. అయిపోయింది, పెట్టేసి అన్నీ అవి. అందరికి ఆకలేస్తుంది, లేట్ అయిపోతుంది ఇవాళ.
అన్న అమ్మా
బీరకాయ పచడి రెడీ. కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంది చూడండి.
అమ్మా అన్నరా.
అందరు రెడీ అవ్వండి, పళ్ళాలు పెట్టేసుకుని వచ్చేస్తుంది. వేడి వేడి అన్నంలో చాలా చాలా బాగుంటుందండి. సూపర్ సూపర్ బీరకాయ పచడి రెడీ అయిపోయింది. Satya Food Vlogs channel like, share, subscribe. వీటిని కూడా
చెప్పు.
అది ఆఫ్ చేసేనా? ఆఫ్ చేసావు కదా, ఇప్పుడు ఒకసారి ఇది చెప్తా.